ఉమ్,
మా మనవరాలు అక్కడ పడుకుంది, ఈయన ఇక్కడ పడుకున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
లెగిసి పైకి ఎత్తి ఈ రెండు తలుపులు దగ్గరికి వేసి బాత్రూమ్కి వెళ్ళాడు.
ఉమ్,
బాత్రూమ్కి వెళ్ళి వచ్చి లోట మా ఇంట్లో లైట్ వేసాడు.
ఉమ్,
లైట్ వేసాడు కానీ నేను ఈయన వేసాడేమో లైటు అని అనుకుని మళ్ళీ ఇలాగ చీర కప్పుకుని పడుకున్నాను. ఈయన ఏం చేశాడు, బాత్రూంలోంచి వచ్చి దివాన్ కాటన్ కాడ నుంచునేటప్పటికి ఆ మూల కూర్చున్నాడు.
ఉమ్.
కూర్చునేటాడికి ఓయ్ ఓయ్ అనేటాడికి ఆ పైపు కాడి నుంచి పరిగెట్టుకెళ్ళిపోయాడు.
ఓయ్ ఓయ్ అంటున్నాడు కానీ దొంగ నోటంలో మాట వస్తలేదు. వీళ్ళందరూ లేచే ఉన్నారండి కేకెత్తక.
పొగులోళ్ళు అందరూ లేచి ఉన్నారు. మేము వత్తలు
ఎంతమంది వచ్చారు?
ఒకడే అండి.
ఒక్కడేనా? ఎంత ఉంటాడు మనిషి? ఎంత ఎత్తు ఉంటాడు?
అయితే సరిగ్గా
సన్నంగా
సన్నగా ఉన్నాడా? సన్నగా బక్కగా ఉన్నాడా?
సన్నగానే ఉన్నాడండి, సన్నగానే ఉన్నాడు.
నిక్కరేసుకున్నాడా? ప్యాంటా?
ప్యాంటు షర్ట్ అయినండి.
ప్యాంటు షర్టేనా?
ఇది నేను పరిగెత్తుకెళ్ళానండి. డైరీ డైరీ ఉత్తి డైరీ తోటి అండి, బట్టలు లేవు.
ఉమ్,
అక్కడ మన ఈ పేరు ఏం పేరు, ప్రకాశం గారు
ప్రకాశం గారు
ఉమ్.
ఒకడు బండి తొక్కుతున్నాడు అంటండి.
తెల్లజనాల్లో
ఈయన బా అయితే లైట్ వేసాడండి, మొఖానికి కొట్టింది. ఇలా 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 అనుకుంటా మళ్ళీ చీర కప్పుకున్నాను కానండి పైకి లేకలేకపోయాను.
ఉమ్.
పైకి లేకలేకపోయానండి. ఆ చీర కప్పాను కానీ ఆ ఎలిక్కి లేకలేకపోయానండి పైకి.
ఎ- ఎంత పోయిందమ్మా? ఏం పోయింది?
ఉంటుందండి ఒక ముప్పై కాసులును, ఒక నలభై ఏళ్ళునండి, ఒక అర కేజీ వెండి. అంటే బంగారం అంతా ఇంకొకరిది కూడా మన దగ్గర ఉందండి.
ఉహు.
అది ఇది లైట్ మీద పడితే లైట్ ఈయనేసాడు అనుకున్నానండి. ఆయన వేయలేదంటండి, అసలు ఇంట్లోకే రాలేదంటండి. ఆయన వచ్చినాడుగా మూల తోకున్నాడండి ఈ తెర పక్కన.
అమ్మ ఎంతమంది అమ్మా?
ఇద్దరు వచ్చారంటండి. ఒకడు బండి కాడ నుంచి ఉన్నాడండి, ఒకడు మా ఇంటికి వచ్చాడు. ఈ వచ్చినోడు ఆ బండి ఎక్కేసి అక్కడ ప్రకాశం గారి ఇంటికాడ ఆయన కూడా ఉన్నాడంటండి. దొంగ దొంగ అంటే పట్టుకుందాం, మీరు ఓయ్ ఓయ్ అంటంతో దొంగోడని తెలీదు, ఆయన ముందరే నుంచున్నాడంటండి శీల ప్రకాశం గారి ఇంటికాడ.
టైం ఎంత అవుతుంది?
నాలుగున్నర అండి.